రంగారెడ్డి జిల్లా బడన్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్లో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు నిర్వాహకులు మరియు ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాటు చేస్తోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో బాలాపూర్ గణపతి లడ్డు గుర్తింపు ప్రపంచంలోని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లడ్డూను మొట్టమొదటిసారిగా వేలంపాటు నిర్వహించిన ఘనత బాలాపూర్ గణేష్ కి ఉందని అనంలో సందేహం లేదు ఈ సందర్భంగా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి మాజీ అధ్యకుడు సమిరెడ్డి ప్రతినిధికి వివరించారు దయా ప్రతినిధులు మరియు అధికార యంత్రాంగం మరియు గ్రామస్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నట్లు స్వర్ణగిరి టెంపుల్ మోడల్ ఇక్కడ ఏర్పాటు చెప్పారు రాష్ట్రంలోని బాలాపూర్ లడ్డూకు ఎంతో విశిష్టత ఉండడం పట్ల సాంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆనందం చేశారు వినాయక సాగర్ లో బాలానగర్ బాలాపూర్ గణేష్ నిమజ్జనం ఉంటుందని ఆయన చెప్పారు తెలంగాణ పేరెన్నికగన్న వినాయక మండపం వద్ద ఉన్నాము అంగరంగ వైభవంగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి ఈ మేరకు చాలా శీఘ్రగతిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న ఉత్సవ నేపథ్యం గురించి కానీ ఇక్కడ ఏర్పాట్ల గురించి మాజీ అధ్యక్షులు మరియు సామ్రెడ్ శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి ఇక్కడ ఏర్పాట్లు ఇక్కడ గత సంవత్సరం ఎలా ఏ విధంగా అయితే మా స్వామివారి దర్శనం కోసం భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు వచ్చే భక్తులకు పార్కింగ్ విషయంలో అయినా కానీ స్వామివారి దర్శనం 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 కోసమైనా సరే లాస్ట్ ఇయర్ మేము చూసుకొని సంవత్సరం వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్వామి దర్శనం చేసుకోనికే ముందు జరుగుతాయి అన్ని చర్యలు మేము తీసుకుంటున్నాం ఇక్కడ పూజలు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి పూజలు ఇరవై ఏడు తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతుంది మొదటి పూజ కమిటీ సభ్యులందరూ కూర్చొని కూర్చొని చేసుకున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరు పూజలు చేసుకుంటారు అంటే ఇక్కడ ఈ గణపతి లడ్డు కానీ బాలపుర ఉత్సవాలకు ఎందుకు ఇంత ప్రత్యేకత మేము ఎప్పుడైతే ఒక స్వామివారి చేతిలోని లడ్డు వేలంపాట వేయాలని నిర్ణయించుకున్నామో అప్పటి నుంచి స్వామివారి ఆయన మైమాన్యం కావండి ఈ యొక్క లడ్డు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది మొదటి వేలం అయితే నాలుగు వందల యాభై రూపాయలకు ఒక సాధారణ రైతు కులన్ మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు అలా అలా అలాగా లడ్డు దినదిన అభివృద్ధి చెందుకుంటా గత సంవత్సరము కులన్ శంకర్రెడ్డి గారు ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నారు ఈ యొక్క లడ్డు వేలం పాటలో ఎవరైనా సరే పాల్గొనవలసి పాల్గొనాలనుకుంటే వాళ్ళు మొదటగా ఐదు వేల రూపాయలు ఇచ్చి ఈ యొక్క వాళ్ళ పేరు లిస్ట్లో నమోదు చేసుకోవాలి తర్వాత ఒక రోజు రెండు రోజుల ముందు గత సంవత్సరం ముప్పై లక్షలు ఒకవేళ ఏ విధంగా వెళ్ళిందో అని డబ్బులు మా దగ్గర డిపాజిట్ చేస్తే ఫైనల్ లిస్ట్ వాళ్ళ పేరు ఉంటుందండి స్వామివారి ఇంత ప్రసిద్ధిగాంచిందంటే ఆయన ఆయన ఒక మహిమనేనండి ఆ స్వామివారిని ఏ మనం ఏమైనా కోరుకున్నా సరే వాళ్ళొక కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి కాబట్టి స్వామి స్వామి అయినా సరే ఆ చేతులైనా కానీ ఇంత విపరీత విపరీతమైన క్రేజ్ ఉన్నదండి మా బాలపూర్ వినాయకుడు అంటే ఇప్పుడు అంటే ఏర్పాట్లు అంటే ఇట్లా ప్రభుత్వ సహకారమా దాతల అట్లా గ్రామస్తు ఈ యొక్క నవరాత్రుల గురించి ప్రభుత్వ తరఫున మెయిన్ మన బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున వాళ్ళు అన్ని విధాల మాకు సహా సహకారం అందిస్తారు రోడ్ల విషయంలో అయినా సరే అడ్డంగున్న ఉన్న ఎలక్ట్రానిక్స్ సిబ్బంది అయినా సరే రోడ్లో ఉన్న పోల్స్ అయినా సరే చెట్లు ఉన్న అడ్డంగా ఉన్నా కానీ అవన్నీ సో పబ్లిక్కి అసౌకర్యం కలుగుకుంటా ఎలాంటివి ఎలాంటి ఎలాంటి ఇబ్బంది కలుగుకుండా వాళ్ళు సహకారాలు అందిస్తున్నారు కాబట్టి ఈ యొక్క స్వామివారి ఇంత కార్యమైనా కానీ మేము చేస్తున్నామంటే ఒక స్వామివారి ఆయన ఆజ్ఞ ఉన్నందుకే మేము ఇలాంటి కార్యక్రమం అయినా కానీ ముందుకు వచ్చి చేస్తున్నామంటే ఆ స్వామి మా మాకు ఆ స్వామికి మేము ఎంతో రుణపడి అంటే ఇక్కడ ఉత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి ఎన్నేళ్ల నుంచి ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎప్పుడైతే వినాయక సాగర్కి అయితే మన నవ నవరాత్రుల తర్వాత సాగర్కి ఎప్పుడైతే ఏ వేయడం జరుగుతుందో అప్పటి నుంచే ఈ బాలపురం నుంచి కూడా ఈ యొక్క స్వామివారు అక్కడే నిమజ్జనం జరుగుతుంది అయితే వినాయక సాగర్లో వినాయక సాగర్ ఈసారి కూడా అక్కడ ఈ ఎట్లాగైతే మన నవరాత్రులు పూర్తయిన తర్వాత నిమజ్జనం ప్రారంభమవుతుంది పొద్దున్న ఐదు గంటలకు ఇక్కడ పూజ మొదటి పూజ ప్రారంభమైన తర్వాత సిటీలో ఉన్న రాష్ట్రంలో ఉన్న వినాయకులందరికీ ఈ స్వామివారి ఉద్వాసన అయింది కాబట్టి మన ఒక తర్వాత నిమజ్జనాన్ని ఊరేగిం ప్రారంభం అవుతుందని చెప్పి స్వామివారి అందరికీ తెలియజేస్తాడు కాబట్టి నిమజ్జనం ప్రారంభమయ్యి నుంచి మంచి మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు లోపల వినాయక సాగరంలో స్వామివారి నిమజ్జనం ప్రారంభం కంప్లీట్ అవుతుంది అంటే ఎవరన్నా ప్రముఖులు ఆహ్వానిస్తుందా ఎట్లా ప్రముఖులంటే ఈరోజు సీఎం గారి సీఎం గారి అపాయింట్మెంట్ దొరికింది మా ఉత్సవ సమితి అధ్యక్షుడు నిరంజన్ రెడ్డి కొంతమంది కమిటీ సభ్యులు కొంతమంది రాజకీయ నాయకులు వెళ్ళిరండి ఇలా ఆయనకు ఇన్విటేషన్స్ ఎప్పుడొస్తారో అని మేము ఉత్సవ కూడా ఇన్వైట్ చేయడానికి వెళ్ళిరు ఈరోజు మంత్రులు మంత్రులు చాలామంది మంత్రుల దగ్గరికి వెళ్ళి స్వామివారి దర్శనం కోసం రావాలని చెప్పి మేము ప్రత్యేకంగా వాళ్ళని కోరు కోరినాం కాబట్టి వాళ్ళు కూడా వస్తారని చెప్పి మాకైతే తెలియజేస్తాం ఇట్లా ఈ గ్రామస్తుల సహకారం ఎట్లా ఉంది గ్రామస్తులు అంటే చిన్న నుంచి పెద్ద ముసలివాళ్ళు ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమానికి అందరు సహ సహకారాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి కార్యక్రమం మేము ముందు ఉండి నడిపిస్తున్నాం అంటే వాళ్ళ సహ సహకారం కంపల్సరీ ఉంటాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మంచి చేసుకుంటుంది ఓకే ధన్యవాదాలు సమరెడ్ శ్రీనివాసరెడ్డి గారు కెమెరామ్యాన్ ఆకుల నర్సరావుతో ఉప్పు విరాణేలు రంగారెడ్డి జిల్లా